హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చెప్పుకునే కథ రాజస్థాన్లో జరిగిన నిజమైన సంఘటన, చిన్నమ్మ కొడుకు అక్రమ సంబంధం. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అతని పేరు రాహుల్, ఇరవై ఒక్క సంవత్సరాల అబ్బాయి. ఒకరోజు అతను ఒక పని మీద తన చిన్నమ్మ ఇంటికి వెళ్తాడు. తను తన చిన్నమ్మని కలుసుకోవడం అదే మొదటిసారి. తనని చూసిన వెంటనే రాహుల్కి తన చిన్నమ్మపై ప్రేమ కలిగింది. ఎందుకంటే ఆమె చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నిజానికి రాహుల్ అక్కడికి వెళ్ళిన పని పూర్తి చేసుకొని తిరిగి వద్దామని అనుకుంటాడు. కానీ రాహుల్ మనసులో వచ్చిన ఆలోచనల వల్ల తను అక్కడే ఉండాలని అనుకుంటాడు. తన చిన్నమ్మ తనని అక్కడే ఉండమంటే బాగుండు అని తను అనుకుంటూ ఉంటాడు. ఇంతలో సరిగ్గా తను అనుకున్నట్టే జరుగుతుంది. ఎప్పుడైతే తను అక్కడి నుండి బయలుదేరడానికి ప్రయత్నిస్తాడో అప్పుడు తన చిన్నమ్మ, రాహుల్ ఈరోజు నువ్వు ఇక్కడే ఉండు, రేపు ఉదయాన్నే వెళ్ళు, మీ అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్తుంది. ఇది విన్న రాహుల్ చాలా ఆనందపడతాడు. ఆ తర్వాత రాహుల్ తన చిన్నమ్మ ఇంటిలోనే ఉంటాడు. మెల్లగా ఆ రోజు సాయంత్రం అవుతుంది. వాళ్ళు భోజనం చేసి నిద్రపోతారు. యాక్చువల్గా తన చిన్నమ్మ ఇంట్లో ఒంటరిగానే ఉంటుంది. దీంతో రాహుల్ తన చిన్నమ్మ గదిలోని మరొక బెడ్ పైన నిద్రపోతానని చెప్తాడు. ఎంతసేపైనా రాహుల్కి నిద్ర పట్టదు. దీంతో సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకి రాహుల్ తన చిన్నమ్మ దగ్గరికి వెళ్తాడు. అక్కడే ఎవరు ఊహించని ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటన గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ సంఘటన వల్ల మన మనసులు ఎలాంటి తప్పులను చేయకూడదో తెలుస్తుంది. యాక్చువల్గా ఈ సంఘటన రాజస్థాన్లోని అల్వర్ జిల్లాలో జరిగింది. రాహుల్ అనే ఇరవై ఒక్క సంవత్సరాల అబ్బాయి తన చదువు పూర్తి చేసుకొని జాబ్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. కానీ జాబ్ వచ్చే వరకు అతను ఇంటి దగ్గరే ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం నాలుగు గంటలకి రాహుల్ వల్ల అమ్మకి తన చెల్లి కాల్ చేసింది. రాహుల్ వల్ల అమ్మ ఫోన్ ఎత్తగానే తన చిన్నమ్మ, అక్క నా ఆరోగ్యం బాగోలేదు, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళే వారెవరు లేరు, నువ్వు మీ అబ్బాయి రాహుల్ని మా ఇంటికి పంపించు, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాడని చెప్పగానే రాహుల్ వాళ్ళమ్మ తన సోదరి కోరిన సహాయాన్ని నిరాకరించలేకపోయింది. ఎందుకంటే తన చెల్లి చాలా సంవత్సరాల తర్వాత కాల్ చేసింది. నిజానికి రాహుల్ వాళ్ళమ్మ లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల తన పుట్టింటి వాళ్ళు తనతో మాట్లాడడం లేదు. కానీ చాలా సంవత్సరాల తర్వాత తన చెల్లి కాల్ చేయడంతో రాహుల్ని అక్కడికి పంపించడానికి సిద్ధపడుతుంది. రాహుల్ దగ్గరికి వెళ్ళి మీ చిన్నమ్మ ఆరోగ్యం బాగాలేదని వెంటనే తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెకప్ చేయించమని చెప్తుంది. దీంతో రాహుల్ వెంటనే తన బైకును తీసుకొని తన చిన్నమ్మ ఇంటికి వెళ్తాడు. రాహుల్ తన చిన్నమ్మని మొట్టమొదటిసారి కలుసుకోవడానికి వెళ్తున్నాడు. అందుకనే అతను చాలా ఆనందంగా ఉన్నాడు. కేవలం రెండు గంటల్లోనే అతను తన చిన్నమ్మ ఇంటికి వెళ్ళిపోయాడు. తన చిన్నమ్మని చూసిన వెంటనే అతను చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తను చాలా అందంగా ఉంది. తన చిన్నమ్మ వయసు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. ఈ విషయం రాహుల్ అసలు నమ్మలేకపోయాడు. అందుకే రాహుల్ తనను చూస్తూ ఉండిపోయాడు.
చాలాసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజానికి రాహుల్ వల్ల చిన్నమ్మ పేరు రేఖ. రాహుల్ వల్ల అమ్మ పుట్టిన పది సంవత్సరాలకి రేఖ పుట్టింది. అందుకే తన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంది. కానీ ఇంతవరకు తనకు పిల్లలు పుట్టలేదు. మరోవైపు రాహుల్ వయసు కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే. రాహుల్ చిన్నాన్న ఢిల్లీలో ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడు. అతను కేవలం నెలకు ఒకటి రెండు సార్లు మాత్రమే ఇంటికి వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేవాడు. చాలా వరకు రాహుల్ వాళ్ళ చిన్నమ్మ రేఖ ఒంటరిగానే ఉంటుంది. రేఖ రాహుల్ని తన ఇంటి లోపలికి తీసుకువెళ్తుంది. వాళ్ళిద్దరూ టీ కూడా తాగి చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇంతలో రాహుల్ మాట్లాడుతూ, చిన్నమ్మ ఏమైంది, ఎందుకు నన్ను మీరు ఇక్కడికి నన్ను పిలిపించారు అని అడిగాడు. అప్పుడు రేఖ మాట్లాడుతూ, ఏమో తెలియదు రాహుల్, నాకు సడన్గా జ్వరం వచ్చేసింది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఎవరూ లేరు, మీ చిన్నాన్న కూడా ఢిల్లీకి వెళ్ళిపోయారు, అందుకే నేను మీ అమ్మకి కాల్ చేసి నిన్ను ఇక్కడికి పంపించమని చెప్పానని రేఖ చెప్పింది. ఇంతలో రాహుల్ మాట్లాడుతూ, పర్వాలేదు చిన్నమ్మ, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, కానీ ఇప్పటికే సాయంత్రం ఐదు గంటలైంది, ఇప్పుడు మనం బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళకపోతే చాలా ఆలస్యం అవుతుందని చెప్పాడు. దీంతో కాసేపటికే రాహుల్ ఇంకా రేఖ ఒక హాస్పిటల్కి వెళ్తారు. నిజానికి రేఖకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది. అందుకే రాహుల్ తనకి టెస్టులు చేపించి కావలసిన మందులన్నీ తీసుకున్నాడు. మొత్తం పరీక్షలు పూర్తయిన తర్వాత రాహుల్ రేఖతో మళ్ళీ రేఖ ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే సమయం ఎనిమిది గంటలు అవుతుంది. దీంతో తను ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు. కానీ రాహుల్కి తిరిగి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. ఎందుకంటే తను తన చిన్నమ్మని చూసి ప్రేమలో పడ్డాడు. ఏదో ఒక విధంగా ఈరోజు ఇక్కడే ఉంటే తన చిన్నమ్మతో మాట్లాడుతూ ఉండవచ్చని అతను అనుకున్నాడు. కానీ ఆ విషయం అతను డైరెక్ట్గా చెప్పలేకపోయాడు. దీంతో రాహుల్కి ఏం చేయాలో తోచక, చిన్నమ్మ నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పటికే చీకటి పడింది అని చెప్తాడు. ఇది విన్న రేఖ, చాలా చీకటి పడింది, ఈరోజు ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే బయలుదేరు, నేను మీ అమ్మతో మాట్లాడతానని చెప్పింది. ఈ మాట విన్న వెంటనే రాహుల్ చాలా ఆనందించాడు. వెంటనే తన అమ్మతో కూడా మాట్లాడమని చెప్పాడు. దీంతో వెంటనే రేఖ రాహుల్ అమ్మకి కాల్ చేసి, అక్క ఈరోజు ఇప్పటికే చీకటి పడింది, ఇప్పుడు రాహుల్ని ఇంటికి పంపలేను, రాహుల్ రేపు ఉదయాన్నే బయలుదేరి ఇంటికి వస్తాడు, ఈ చీకట్లో వద్దు అని చెప్తుంది. ఇది విన్న రాహుల్ వాళ్ళ అమ్మ కూడా దీనికి అంగీకరిస్తుంది. రాహుల్ మనసులో ఒకటే ఆలోచన, ఈరోజు తన చిన్నమ్మ ఒంటరిగా ఉంది, ఎలా అయినా తనతో శారీరకంగా కలవాలని అనుకున్నాడు. అలా రాత్రి తొమ్మిది గంటలకి ఇద్దరు కూర్చొని భోజనం కూడా చేశారు. కాసేపటికి ఇద్దరు వెళ్ళి బెడ్రూమ్లో నిద్రపోతారు. బెడ్రూమ్లో రెండు బెడ్లు ఉంటాయి. దీంతో రాహుల్ కూడా అక్కడే నిద్రపోతానని చెప్తాడు. భోజనం చేసిన తర్వాత రాహుల్ పడుకొని చాలాసేపు ఫోన్ వాడుతూ ఉంటాడు. నిద్రపోవడానికి ఎంత ప్రయత్నించినా కూడా అతనికి నిద్ర పట్టడం లేదు. తన చిన్నమ్మ గురించే ఆలోచిస్తూ పక్క బెడ్లో పడుకున్న చిన్నమ్మ అందాలను చూసి మనసులో చెడు ఆలోచనలతో ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకదని భావించి రాత్రి పన్నెండు గంటల సమయంలో అతను తన తన చిన్నమ్మ దగ్గరికి వెళ్ళి తన మనసులో ఉన్న మాటను చెప్పేస్తాడు. నిజానికి రేఖ నిద్రపోలేదు. నిద్రపోతున్నట్టుగా నటిస్తూ అతను చెప్తున్నది వింటూనే ఉంటుంది.
దీంతో అతను మళ్ళీ మళ్ళీ తన చిన్నమ్మకి చెప్తూనే ఉంటాడు. అయినా కూడా తను నిద్ర నుంచి లేవలేదు. దీంతో రాహుల్ గట్టిగా అరిచి తన మనసులో మాట అని చెప్తాడు. ఈసారి రేఖ నిద్రలేచి ఏం కావాలి నీకు అని అడుగుతుంది. అప్పుడు రాహుల్ మాట్లాడుతూ, మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే నాకు ఏమైందో అర్థం కావడం లేదు, ఏదేమైనా నేను మీతో కలిసి ఉంటానని చెప్తాడు. దీని తర్వాత రాహుల్ తన చిన్నమ్మ చేయిని పట్టుకుంటాడు. కానీ రేఖ రాహుల్ని అడ్డుకోలేదు. కాసేపటికి తను రేఖతో అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు. దీంతో తన చిన్నమ్మ మాట్లాడుతూ, దేనికి తొందరపడకు, నువ్వు నన్ను మొదటిసారి చూసినప్పుడే నీ ఆలోచనలు నాకు అర్థమయ్యాయి, అందుకే నేను నిన్ను ఈరోజు ఇక్కడే ఉండమని చెప్పానని అంటుంది. దీంతో రాహుల్, మీరు ఎందుకు నాకు ముందుగానే ఈ విషయం చెప్పలేదు అని అడగగానే రేఖ మాట్లాడుతూ, ఈ విషయం నేరుగా నీతో ఎలా చెప్పగలను, అందుకే చీకటి పడిందని సాగుతో నిన్ను ఈరోజు ఇక్కడే ఆపేశాను, నువ్వు ఇక్కడికి రాకపోతే కాసేపటికి నేనే నీ బెడ్ దగ్గరికి వచ్చేదాన్ని అని చెప్పింది. ఇది విన్న రాహుల్ చాలా ఆనందపడ్డాడు. చివరికి రాహుల్ రేఖతో శారీరకంగా కలవడానికి ప్రయత్నించాడు. ఏ పని చేసినా కూడా రేఖ రాహుల్కి అడ్డుపడలేదు. దీంతో రాహుల్ రేఖతో శారీరకంగా కలుస్తాడు. కాసేపటికి ఇద్దరూ నిద్రపోతారు. ఉదయం లేవగానే రాహుల్ టీ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు రేఖ రాహుల్తో, నీకు నా ఇంటికి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రా అని చెప్తుంది. దానికి రాహుల్ స్పందిస్తూ, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి, నేను సాయం చేయడానికి వెంటనే ఇక్కడికి వచ్చేస్తానని చెప్తాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉండేవారు. కానీ ఒకరోజు వాళ్ళిద్దరూ బెడ్రూమ్లో ఉన్నప్పుడు రేఖ భర్త కిషోర్ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చేస్తాడు. రూమ్ లోపల ఎవరో ఉన్నారన్న విషయం రాహుల్ చిన్ననానికి తెలుస్తుంది. దీంతో అతను వెంటనే తలుపు గట్టిగా కొడతాడు. తలుపు కొట్టిన వెంటనే రేఖ తలుపు తీస్తుంది. తనతో పాటు రాహుల్ కూడా అక్కడే ఉంటాడు. రేఖ మరియు రాహుల్ అక్రమ సంబంధం పెట్టుకున్నారనే విషయం కిషోర్కి అర్థమైంది. దీంతో అతనికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో అతను కత్తి తీసుకొని రాహుల్ని పొడిచి చంపేశాడు. దీంతో రేఖ వెంటనే అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ కిషోర్ మాత్రం తనని విడిచిపెట్టలేదు. తన భార్య రేఖను కూడా చంపేశాడు. ఆ తర్వాత కిషోర్ స్వయంగా రాజస్థాన్లోని ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. ఫ్రెండ్స్, ఈరోజు సమాజంలో అక్రమ సంబంధాలు చాలా పెరిగిపోతున్నాయి. కొంతమంది వరుసతో సంబంధం లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు. నిజానికి రాహుల్కి రేఖ చిన్నమ్మ వరుస అవుతుంది. అయినా కూడా అతను తన చిన్నమ్మతో నీచమైన పని చేశాడు. మరోవైపు రేఖ కూడా అతన్ని అడ్డుకోలేదు. ఒకవేళ తను మొదటిసారి రాహుల్ని అడ్డుకొని ఉంటే ఈరోజు వాళ్ళిద్దరు బ్రతుకుండేవాళ్ళు. ఫ్రెండ్స్, రాజస్థాన్లోని జరిగిన ఈ సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.